సముద్ర తీరం ఇదంతా. ఇది ఒకప్పుడు తమ్ముడు Joshua Prasad చెప్పారు, అక్కడ వరకు ఇంచుమించు ఇక్కడ నుండి 3 కిలోమీటర్ల దూరం వరకు సముద్రం ఉండే, అదే ఒడ్డు, ఈ ఒడ్డు ఉండేదట. కానీ ఇది ఏమైపోయిందంటే ఈ సముద్రము ఈ ఒడ్డుని కోసుకుంటా పోయింది, అంటే తనలో కలుపుకుంటా పోయింది. చివరికి ఎలా అయిందంటే చూసారా, ఇది సముద్రం ఇంత బలమైనటువంటి తీరము కోతకు గురైపోయింది. చెట్లు ఉన్నాయి, కొన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఈ కోతని గురైపోయింది, దీన్ని ఆపలేక ఇదిగో ఇంత పెద్ద పెద్ద బండరాలు తీసుకుని చేశారు, కానీ ఏమి లాభం లేదు. అసలు ఎందుకు ఇలా జరుగుతుందన్న దానిని సముద్ర తీరంలో జీవించే వాళ్ళు, అలాగే అదేవిధంగా తమ్ముడు సేవకుడిగా ఉన్నాడు కనుక తమ్ముడు కొన్ని విషయాలు చెప్తాడు, మనం విందాం.
చూడండి దేవుని యొక్క బిడ్డలారా, మరి వాళ్ళు ప్రారంభంలో అనుకోవచ్చు, ఇంత పెద్ద బండరాళ్ళు ఉన్నాయి, ఇంత చెట్లు ఉన్నాయి, సముద్రం ఎక్కడ ఉంది, మనకు చాలా సేఫ్టీ అని అనుకున్నారు. కానీ రాను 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 ఈ సముద్రం ఇలాగా ముందుకు వచ్చేయడం వల్ల మరి
అంటే అది కేవలం నీరు అనుకున్నారు, ఏం చేయలేదు అనుకున్నారు వాళ్ళు.
నీరే కదా ఏం చేస్తుందని అనుకున్నారు. కానీ ఆ నీరే ముందుకొచ్చి చూడండి, ఎంతో బలమైనటువంటి మరి ఎత్తైనటువంటి సముద్రపు దెబ్బను లేదా రేవును కూడా ఇలా శిథిలమైపోయాయి. ఈ రోజున విశ్వాస జీవితంలో కూడా చిన్న చిన్న పాపమే కదా, చిన్న చిన్న తప్పులే కదా అని చాలా టేక్ ఈజీగా తీసుకుంటున్నారు. కానీ అవే చిన్న చిన్న తప్పులు ఈ రోజున ఈ సముద్రపు తీరం కోతకు గురైనట్టు మనిషి జీవితం కూడా కోతకు గురైనటువంటి పరిస్థితులు ఈ రోజున మనిషి ఎదుర్కొంటూ ఉంటున్నాడు.
ఏదైనా వాక్యము దీనికి ఆధారంగా దొరుకుతుందంటారా?
ఉంది దేవుని యొక్క వాక్యము చేత మనము ఉదక స్నానం చేయబడి దేవుని యొక్క వాక్యం చేత కానీ మనం ఆధారం చేసుకుని బ్రతికితే, ఎందుకంటే దేవుని వాక్యం ఉన్నవాడు వాడు హృదయంలో పాపం ఉండదని దేవుని వాక్యం చెప్తుంది.
ఎందుకంటే చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాము, ఇది చిన్న పాపమే కదా, ఇది మనల్ని ఏం చేయగలుగుతుంది మనం అనుకుంటూ ఉంటాం. బుక్కావాని తైలంలో చచ్చిన ఈగలు పడుట చేత అది కంపు కొట్టునని మనము చూస్తూ ఉన్నాం. నిజమే కదా? ఈ వాక్యం గురించి ఏమైనా చెప్పండి రెండు మాటలు.
నిజమే, ఎంత అమూల్యమైన తైలమైనా సరే అందులో కానీ ఒక ఈగ కానీ లేకపోతే ఏదైనా పనికిరానిది అందులో పడితే ఎంత విలువైన తైలమైనా సరే అది పనికి రాకుండా మనం తాగడానికి కానీ వాడడానికి కానీ ఇష్టపడం.
అంటే ఈగ చాలా అల్పమైంది, కానీ ఈ బుక్కావాని తైలం చాలా విలువైంది.
అల్పమైన
కానీ అది చిన్న ఈగ ఏం చేస్తుంది, ఈ నీరు అనుకుని మనుషులు అనుకుని ఏ విధంగా అనుకుని నిర్లక్ష్యం చేశాడో అది ఎంత ఉన్నతమైనటువంటి ఈ తీరాన్ని కొట్టేసి ఊర్లు ఊర్లు తనలో కలిపేసుకుంటున్నట్లుగా పాపం కూడా.
విలువైన తైలాన్ని పాపం కూడా ఇలాగే మనిషి జీవితాన్ని కూడా ఇలా నాశనం అయిపోయేటువంటి పరిస్థితికి తీసుకొస్తాం. కాబట్టి దేవుని బిడ్డలుగా మన ప్రారంభంలోనే ఆ పాపాన్ని కానీ మనం గుర్తించినట్లయితే ఇదిగో మన జీవితం కూడా ఈ విధంగా తయారు కాకుండా ఉంటుంది.
ఒకవేళ చిన్న పాపమేనా నువ్వు టేక్ ఈజీగా తీసుకున్నావా, ఇదిగో నిరుపయోగంగా ఎన్ని విలువైన బండరాళ్ళు అడ్డేసినా సరే ఈ తీరాన్ని ఎవరో కాపాడలేకపోయారు. అలాగే నీ జీవితంలో ఆ చిన్న పాపము పెద్ద పాపం కాకముందే నువ్వు ప్రభు దగ్గరికి వస్తే నువ్వు బాగుపడతావు, లేదా నీ జీవితం కూడా ఈ విధంగానే మారుతుంది. ఇలా మారడానికి ముందే నువ్వు ప్రభువును సృష్టికర్తను తెలుసుకున్నట్లయితే నీ జీవితం విలువైనదిగా మారుతుంది. అందును బట్టి దేవుడు కూడా నిన్ను చేసినందుకు కూడా సంతోషిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎవరి జీవితాలైనా ఎలాగ మారకముందే చిన్న పాపమే అని చెప్పేసి మీరు కానీ అలా టేక్ ఈజీగా తీసుకొని కానీ ముందుకు వెళ్ళిపోతే చూడండి, ప్రకృతి మనకు ఒక పాఠం నేర్పుతుంది. ఈ చిన్న నీరే అని వదిలేశారు, ఈ రోజున ఈ సముద్ర తీరం అంతా కొట్టుకుపోయింది. అలాగే మన జీవితాలు ఉండకూడదని దేవుని వాక్యము ద్వారా మరి దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు.